Welcome back. Siddipet జిల్లాలో మంత్రి వివేక్ వెంకటస్వామి, ఎంపీ రఘునందన్ రావు పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కలెక్టరేట్ వద్ద కొత్తగా ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని మంత్రి ప్రారంభించారు. దుబ్బాకలో ఒక్కో వార్డులో యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు మంత్రి తెలిపారు. మిట్టపల్లిలో రెండు కోట్ల ముప్పై లక్షల అంచనా వ్యయంతో నిర్మించిన కస్తూర్బా గాంధీ స్కూల్లో అదనపు తరగతి గదులను ప్రారంభించారు.
విగ్రహావిష్కరణ చేసుకుంటున్నావా? తల్లి ఎట్లుంటది? అమ్లికే కలగానమా తెలంగాణమా, మట్టి చిప్పవో ఎటోలా మట్టి చిప్పవో గాయిదోల్లా కండ్రగుమా. అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మ నీకే మానిదమ్మో, అమ్మ నీకు వందనాలమ్మో, అమ్మ తెలంగాణమా, నా తల్లి రైతు బిడ్డ, నా తల్లి తెలంగాణ కలగానమా తెలంగాణమా.
కలెక్టర్ గారితో
విగ్రహావిష్కరణ చేసుకుంటున్నాం.
దుబ్బాక్ మున్సిపాలిటీలో పది కోట్ల రూపాయలు మున్సిపల్ వర్క్స్ వార్డుకు యాభై లక్షల చొప్పున ఈరోజు భూమి పూజ కార్యక్రమాలు చేయడం జరిగింది. దాని తర్వాత ఐదుగురు మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత సిద్దిపేటలో ఇందిరమ్మ ఇల్లు, రెండు ఇందిరమ్మ ఇల్లులో వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు. చాలా చక్కగా కట్టుకున్నారు. మరి కస్తూర్బా గాంధీ ఇంటర్మీడియట్ సెక్షన్ కొత్త ఇనాగ్రేషన్ అది కూడా ఉండింది. ఇప్పుడేమో తెలంగాణ తల్లి ఇనాగ్రేషన్. తర్వాత నాంచర్ల గ్రామంలో పది కోట్ల సిఆర్ఆర్లో అక్కడ కూడా భూమి పూజ చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవాలి. ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలు, పది పది లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీము, రెండు వందల యూనిట్లు, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ మహిళలకు ఏదైతే ఇరవై వేల కోట్ల రూపాయలు మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చారో, సన్న బియ్యము, కొత్త రేషన్ కార్డులు, ఇవన్నీ కూడా ప్రజల మేలు కోసము పనిచేస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లులు కూడా అన్ని చోట్ల మంచిగా కట్టుకుంటున్నారు. సో కాంగ్రెస్ ప్రభుత్వము అభివృద్ధి బాటలో నడుస్తుంది ముందుకు. ఏది ఒక్క కుటుంబం బెనిఫిట్ కాదు, ప్రజల బెనిఫిట్ కోసం పనిచేస్తుంది.